తులారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పద్నాలుగు September రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై September రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో కుజుడు, పంచమ రాహు, షష్టమ శనేశ్వరుడు, అష్టమ చంద్రుడు, భాగ్యస్థిత బృహస్పతి, దశమ శుక్రుడు, ఏకాదశ రవిబుధ కేతులు యొక్క సంచారం. తులారాశి వారికి ఏది తలపెట్టినప్పటికీ ప్రయత్నపూర్వకంగా విజయాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు. అయితే వారం ప్రారంభంలో కొంత ఆందోళన, ఒత్తిడి గురవుతున్నప్పటికీ వారాంతంలో ప్రతి పనిని చక్కబెట్టుకుంటూ ముందుకెళ్తారు తులారాశి వారు. వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ శనేశ్వరుని సంచారం వల్ల మీ కష్టానికి మంచి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. శనేశ్వరుడు వక్రగతిలో ఉండటం వల్ల కొంత ప్రతి పనిలో ఆలస్యం, ఒత్తిడి భారం ఉన్నప్పటికీ చివరికి విజయాలు సాధించుకుంటారు తులారాశి వారు. పంచమ రాహు, లాభస్థిత రవిబుధ కేతుల యొక్క సంచారం వల్ల గతంలో ఉన్న దీర్ఘకాలిక సమస్యల రీత్యా ఉపశమనం లభిస్తుంది. దశమ శుక్రుని సంచారం వల్ల విందులు, వేడుకల్లో పాల్గొంటారు. శుభకార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. గృహంలో నూతన శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. వివాహాది ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. వీసా సంబంధితమైనటువంటి సమస్యల్లో గతంలో ఇబ్బంది పడేవారు ఈ వారంలో మీ ప్రయత్నానికి అనుకూలమైనటువంటి సానుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక విద్యార్థుల విషయాల్లో, విదేశీ ప్రయత్నాల విషయాల్లో కూడా ప్రోత్సాహకరంగా ఉంది. జన్మరాశిలో కుజుని సంచారం వల్ల ప్రతి పనిలో కొంత ఖర్చు స్థానం ఎక్కువ అవుతుంది. అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. రిలేషన్షిప్స్ విషయాల్లో కూడా కొంత ప్రోత్సాహకరంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఇక పంచమరాహు విషయంలో సంతానార్థులకు కూడా ఈ వారంలో శుభవార్తలు వినే వారంగానే చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక చిన్న తరహా కార్మికులకు, కర్షకులకు, సినీ కళారంగాల వారికి, రాజకీయ రంగాల వారికి కూడా ప్రోత్సాహకరంగా ఉంది. ఈ వారంలో ఈ రాశి వారు ముఖ్యంగా ప్రతిరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి మంగళవారం విశేషంగా వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకోండి, స్వామివారికి అభిషేకాన్ని చేసుకోండి. లలితా సహస్రనామ స్తోత్రాల్ని ప్రతిరోజు చదువుకోండి. సోమవారం రోజు శివాలయ దర్శనం, శివుడి సన్నిధిలో ఒక ఆవునేయి దీపాన్ని, పంచాక్షరి నామాన్ని జపం చేసుకోవటం తులారాశి వారికి ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో కూడా కొంత అనిశ్చిత తగ్గి పరిహారాల వల్ల ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు.